శ్రీమాత్రే నమః అండి. Sita Lakshmi dhavala నా ఛానల్కి స్వాగతం. మనము ఈ కార్తీక మాసంలో ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న కార్తీక పౌర్ణమి వస్తున్నది. ఈ కార్తీక పౌర్ణమి నాడు నియమాలేంటి, వ్రత విధానం ఏమిటి, అష్టోత్తరం, చంద్ర అష్టోత్తరం మనము చక్కగా చేసుకుందాం. అంటే ఈ కార్తీక మాసంలో ఈ పౌర్ణమికి అత్యంత ప్రాధాన్యత ఉన్నదన్నమాట. అంటే ఆ రోజు వ్రతము, దానము, దీపము, జపము, నోములు ఏది చేసినా మనము కోటి రెట్ల ఫలితాన్ని మనము పొందుతాం అన్నమాట. అలాగా ఆ రోజు ఎక్కువగా చంద్రుడిని మనం కడుపు చలవ కోసం పగలంతా ఉపవాసం ఉండి సాయంత్రం చంద్రోదయం అయిన తర్వాత చంద్రుడిని చక్కగా మనం వినాయకుడి పూజ ఎలాగో అన్నిటికీ చేస్తాము, డిస్క్రిప్షన్లో ఇచ్చాను నేను. తర్వాత ఒక తమలపాకు మీద పూర్వం రాగి కాయిన్ ఉంది, అది అందుబాటులో లేనప్పుడు రూపాయి నాణ్యంకి అటు ఇటు చక్కగా గంధం తీసి గంధాన్ని దానికి రెండు పక్కల అలంకరించి దాన్ని తమలపాకు పెట్టి మనం పూజ చేస్తాం. అలాగే గంధంతోనే అక్షతలు, గంధంతోనే వస్త్రము, గంధంతోనే యజ్ఞోపవీతము చేసి రోహిణీ చేత చంద్రుడికి అష్టోత్తరంతో చక్కగా పూజ చేసి మనము ఈ చలిమిడి, వడపప్పు, పానకము, తర్వాత పళ్ళు అన్నీ నైవేద్యం పెట్టి అవే మనము తినేసి ఆ రోజంతా ఉంటాం అన్నమాట. ఇది ఎక్కువగా కడుపు చలవ కోసం అన్నమాట. చంద్రుడు చలవ కదా, అందుకు ఈ విధంగా మనము పూజ చేసి మనము ఆ చంద్రుడి తాలూకా అనుగ్రహ ఆశీస్సులు, కడుపు చలని మనం చక్కగా పొందుదాం అన్నమాట. ముందుగా నేను వినాయకుడి పూజ ఏ పూజ చేసినా ముందు మనం వినాయకుడి పూజ చేయాలి కాబట్టి డిస్క్రిప్షన్లో వినాయకుడి పూజ పెట్టాను. వినాయకుడి పూజ తర్వాత మనం చక్కగా సంకల్పం చెప్పుకుని ఈ రెండు దీపాలు వెలిగించి మీరు కుంకుమ ధరించి అలాగే దీపాలు కూడా కుంకుమ పెట్టి రెండు కలసలు పెట్టి ఒక ఆచమన పాత్ర, రెండోది స్వామికి ఉపచారాలు చేయడానికి అన్నమాట. ఈ విధంగా మనం అన్నీ చక్కగా శుచి అయి చక్కగా తెలుపు పువ్వులు ఎక్కువ ఇష్టం చంద్రుడికి కాబట్టి పుష్పాలు, నైవేద్యాలు అన్నీ చక్కగా పెట్టుకుని మనం పూజకమే చక్కగా చేద్దాం. ఆచమ్య ఓం వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆచమ్య కేశవాయ కేశవాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం మాధవాయ నమః. ఓం గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషీకేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నరసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.
ఉత్తిష్టంతు భూతపిశాచ ఏతే భూమి భారక ఏతేషామ విరోధేన బ్రహ్మకర్మ సమారభే. రెండు అక్షతల వాసన చూసి మీ ఎడం పక్కన వేసేయండి. ఇప్పుడు ప్రాణాయామం చేయండి. ఓం భూ ఓం భువః ఓం సువః ఓం మహః ఓం జనః ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితురేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యనః ప్రచోదయాత్. ఓం ఆపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరోం మమ అనుకోండి. మమ ఉపాత్త దురితక్షయద్వారా శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభాభ్యాం శుభే శుభనముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞే ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ పరార్ధే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరే కలియుగే ప్రథమపాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన. మనం ఏ సంవత్సరం అయితే పూజ చేస్తున్నామో ఆ సంవత్సరము, అయనము, ఋతు, మాసము, పక్షము, తిథివార నక్షత్రాలు చక్కగా చెప్పుకుంటాం. ఈ సంవత్సరము శ్రీ క్రోధినామ సంవత్సరే దక్షిణాయనే శరదృతౌ కార్తీకమాసే శుక్లపక్షే పౌర్ణమితిథౌ వాసరః భృగువాసరే శుభనక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం ఆదౌ శుభతిథో శ్రీమాన్ గోత్రస్య. మనం ముందుగా మన గోత్రము, మన యజమాని పేరు, తర్వాత మన పేరు, మన పిల్లల పేర్లు చక్కగా చెప్పుకుందాం అన్నమాట. గోత్రస్య నామధేయస్య మమ సహకుటుంబస్య విజయ క్షేమ స్థైర్య విజయ వీర్య అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మార్థ కామ మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం సకల మనోభీష్ట సిద్ధ్యర్థం శ్రీ రోహిణి సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. కల్పోక్త ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఇప్పుడు మరో కలిసికి బొట్లు గంధం రాసి బొట్లు పెట్టి రెండు అక్షతలు ఒక పుష్పం వేసి కుడి చేయి పెట్టి ఎడం చేయి దాని మీద పెట్టితే మనం కలశస్య ముఖే విష్ణుః కంఠే రుద్రసమాశ్రితః మూలే తత్ర స్థితో బ్రహ్మ మధ్యే మాతృగణస్థిత కుక్షౌ తు సాగర సర్వే సప్తద్వీపా వసుంధర ఋగ్వేదో యజుర్వేద సామవేదో హదర్వణః అంగైః సహితా సర్వే కలశాంబు సమాశ్రితా గంగే చమునే కృష్ణే గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కలసోదకేన దేవం, ఆ కలసలో నీళ్ళు పుష్పంతో దేవుడి మీద, తర్వాత మీ మీద, పూజా ద్రవ్యాల మీద, అంటే పుష్పాలు తమలపాకులు అవన్నీ పూలదండలు ఉంటాయి కదా, నైవేద్యాల మీద కాకుండా జల్లని తర్వాత స్థలాన్ని అన్నిటి మీద జల్లి సంప్రోక్ష పుండరీకాక్ష పుండరీకాక్ష.
తర్వాత ఒక పుష్పం పట్టుకుని మనకి ఆ చంద్రుడి మీద మనం పెట్టాం కదా పుష్పము, 2 అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం దదిశంకతుషారాభం క్షీరోదార్ణవసముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. శ్రీ రోహిణి చంద్రగౌరీ దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. అలాగే మరో పుష్పం పట్టుకుని స్వామికి నమస్కరించుకోండి. ఓం సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ సభూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగులం. శ్రీ రోహిణి చంద్రగౌరీ దేవతాభ్యో నమః. ఆవయామి స్థాపయామి పూజయామి. మరో పుష్పం పుట్టుకోండి. అనేకహార సంయుక్తం నానామణి విరాజితం రత్నసింహాసనం దేవ ప్రీత్యర్థం ప్రతిగృహ్యతాం. శ్రీ చంద్రోదయ దేవతాభ్యో నమః. రత్నసింహాసనం సమర్పయామి. అలాగే పుష్పము ఆ చంద్రుడి మీద వేసేయండి, ఆ ప్రతిమ మీద. పద్మనాభసురారాధ్య పాదాంబుజ శుభప్రద పాద్యం గృహాణ భగవాన్ మయా నీతం శుభావహం. శ్రీ రోహిణి చంద్రోదయ దేవతాభ్యో నమః. పాదయో పాద్యం సమర్పయామి. ఆ కలశలో నీళ్లు అలాగా చల్లుతూ ఉండండి. నిష్కళంక గుణారాధ్య జగత్రయ రక్షక అగ్యం గృహాణ మద్దత్తం శుద్ధోదక వినిర్మితం. శ్రీ రోహిణీ సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. హస్తయో అఘ్యం సమర్పయామి. అలాగే కలశలో నీళ్ళు జల్లుతూ ఉండండి. సర్వారాధ్య నమస్తేస్తు సంసారార్ణవతారక గృహాణదేవ మద్దత్తం పరమాచమనీయకం. శ్రీ చంద్రోదయ దేవతాభ్యో నమః. ముఖే ఆచమనీయం సమర్పయామి. అలాగే పంచామృతం అంటే పంచామృతాలు, అలాగే కొబ్బరి నీళ్ళు కూడా జల్లండి. స్వపాద పద్మ సంభూత గంగా శోభిత విష్ణునం పంచామృతై స్నాపయిష్యేతం శుద్ధోదకేనాపి చ. శ్రీ రోహిణీ చంద్రోదయ దేవతాభ్యో నమః. పంచామృత నారికేళ శుద్ధోదక స్నానం సమర్పయామి. ఇప్పుడు వస్త్రం మనము రూపాయి కాయిన్ లాగా వస్త్రం చేసుకున్నాం కదా, అందరి దేవతలకి అయితే మనం పసుపుతో చేస్తాం, కానీ ఈ చంద్రుడికి మట్టుగా గంధంతో చేయాలి చలవ కాబట్టి అలాంటి వస్త్రాన్ని ఆ ప్రతిమ మీద చంద్రుడికి సమర్పించండి. విద్యుల్విలాస రమ్యేణ స్వర్ణవస్త్రేణ సంయుతం వస్త్రయుగ్మం గృహాణేదం భక్త్యా దత్తం మయా ప్రభో. శ్రీ రోహిణీ సత చంద్రోదయ దేవతాభ్యో నమః. వస్త్రయుగ్మం సమర్పయామి. నారాయణ నమస్తేస్తు నాకాధిపతి పూజిత స్వర్ణోపవీతం మద్దత్తం స్వర్ణం చ ప్రతిగృహ్యతాం. శ్రీ రోహిణీ చంద్రోదేవతాభ్యో నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. యజ్ఞోపవీతం మనము మధ్యలో దండగా చేసుకున్నాం కదా, అది వేసేయండి. అలాగే ఇప్పుడు గంధం రమాలింగన సంలిప్త రమ్య కాశ్మీరవక్షసే కస్తూరీ మిళితం దాస్యే గంధం ముక్తిప్రదాయకం. గంధద్వారాంధురాదృశాం నిత్యపుష్టాంకరీషిణీం ఈశ్వరీకం సర్వభూతానాం తామియోపప్రేయ శ్రియం. శ్రీరోహిణీ సహిత చంద్రోదయదేవతాభ్యో నమః. శ్రీగంధం సమర్పయామి. గంధం అలాగా ఆ ప్రతిమ మీద చంద్రుడికి సమర్పించండి. అక్షతాన్ అక్షతాన్ శుభ్రాన్ పక్షిరాజధ్వజావ్యయ గృహాణ స్వర్ణవర్ణాంశ కృపయా భక్తవత్సల. శ్రీరోహిణీ సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. శ్రీ అక్షతం సమర్పయామి. మనం గంధంతో అక్షతలు కలిపి పెట్టుకున్నాం కదా, ఆ అక్షతలు స్వామికి ఎలాగా వేయండి. ఇప్పుడు అష్టోత్తరం చదువుతాను. అలాగే ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఆ పువ్వులు ఉంటే పువ్వులు, లేకపోతే అక్షతలు, మనం కలుపుకున్న అక్షతలు చక్కగా వేసి పూజ చేస్తూ ఉండండి. ఓం శ్రీమతే నమః. ఓం శశిధరాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం తారాధీశాయ నమః. ఓం నిశాకరాయ నమః. ఓం సుధానిధయే నమః. ఓం సదారాధ్యాయ నమః. ఓం సత్పతయే నమః. ఓం సాధుపూజితాయ నమః. ఓం జితేంద్రియాయ నమః. ఓం జయోద్యోగాయ నమః. ఓం జ్యోతిశ్చక్రప్రవర్తకాయ నమః. ఓం వికర్తనానుజాయ నమః. ఓం వీరాయ నమః. ఓం విశ్వేశాయ నమః. ఓం విదూషాంపతయే నమః. ఓం దోషకరాయ నమః. ఓం దుష్టదూరాయ నమః. ఓం పుష్టిమతే నమః. ఓం శిష్టపాలకాయ నమః. ఓం అష్టమూర్తిప్రియాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం కష్టదారుకుఠారకాయ నమః. ఓం స్వప్రకాశాయ నమః. ఓం ప్రకాశాత్మనే నమః. ఓం ద్విజరాయ నమః. ఓం దేవభోజనాయ నమః. ఓం కళాధరాయ నమః. ఓం కాలహేతవే నమః. ఓం కామకృతే నమః. ఓం కామదాయకాయ నమః. ఓం మృత్యుసంహారకాయ నమః. ఓం అమర్త్యాయ నమః. ఓం నిత్యానుష్ఠానదాయ నమః. ఓం క్షమాకరాయ నమః. ఓం క్షీణపాపాయ నమః. ఓం క్షయవృద్ధిసమన్వితాయ నమః. ఓం జైవాతృకాయ నమః. ఓం శుచయే నమః. ఓం శుభ్రాయ నమః. ఓం జయినే నమః. ఓం జయఫలప్రదాయ నమః. ఓం సుధామయాయ నమః. ఓం సురస్వామినే నమః. ఓం భక్తానామిష్టదాయకాయ నమః. ఓం భుక్తిదాయ నమః.
ఓం భద్రాయ నమః. ఓం భక్తదారిద్ర్యభంజనాయ నమః. ఓం సామగానప్రియాయ నమః. ఓం సర్వరక్షకాయ నమః. ఓం సాగరోద్భవాయ నమః. ఓం భయాంతకృతే నమః. ఓం భక్తిగమ్యాయ నమః. ఓం భవబంధవిమోచకాయ నమః. ఓం జగత్ప్రకాశకిరణాయ నమః. ఓం జగదానందకారణాయ నమః. ఓం నిస్సపత్నాయ నమః. ఓం నిరాహారాయ నమః. ఓం నిర్వికారాయ నమః. ఓం నిరామయాయ నమః. ఓం భూఛాయాచ్ఛాదితాయ నమః. ఓం భవ్యాయ నమః. ఓం భువనప్రతిపాలకాయ నమః. ఓం సకలార్తిహరాయ నమః. ఓం సౌమ్యజనకాయ నమః. ఓం సాధువందితాయ నమః. ఓం సర్వాగమజ్ఞాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం సనకాదిమునిస్తుతాయ నమః. ఓం సితఛత్రధ్వజోపేతాయ నమః. ఓం శీతాంగాయ నమః. ఓం శీతభూషణాయ నమః. ఓం శ్వేతమాల్యాంబరధరాయ నమః. ఓం శ్వేతగంధానులేపనాయ నమః. ఓం దశాశ్వరథసంరూఢాయ నమః. ఓం దండపాణయే నమః. ఓం ధనుర్ధరాయ నమః. ఓం కుందపుష్పోజ్వలాకారాయ నమః. ఓం నయనాబ్జసముద్భవాయ నమః. ఓం ఆత్రేయగోత్రజాయ నమః. ఓం అత్యంతవినయాయ నమః. ఓం ప్రియదాయకాయ నమః. ఓం కరుణారససంపూర్ణాయ నమః. ఓం కర్కటప్రభవే నమః. ఓం అవ్యయాయ నమః. ఓం చతురస్రాసనారూఢాయ నమః. ఓం చతురాయ నమః. ఓం దివ్యవాహనాయ నమః. ఓం వివస్వన్మండలాజ్ఞేయవాసాయ నమః. ఓం వసుసమృద్ధిదాయ నమః. ఓం మహేశ్వరప్రియాయ నమః. ఓం దాంతాయ నమః. ఓం మేరుగోత్రప్రదక్షిణాయ నమః. ఓం గ్రహమండలమధ్యస్థాయ నమః. ఓం గ్రహసీతార్కాయ నమః. ఓం గ్రసితార్కాయ నమః. ఓం ద్విజరాజాయ నమః. ఓం ద్యుతిలకాయ నమః. ఓం ద్విభుజాయ నమః. ఓం ద్విజపూజితాయ నమః. ఓం ఔదుంబరనగావాసాయ నమః. ఓం ఉదారాయ నమః. ఓం రోహిణీపతయే నమః. ఓం నిత్యోదయాయ నమః. ఓం మునిస్తుత్యాయ నమః. ఓం నిత్యానందఫలప్రదాయ నమః. ఓం సకలాహ్లాదకరాయ నమః. ఓం పాలాశనమిధ ప్రియాయ నమః. పాలాససమిధప్రియాయ నమః. ఓం శ్రీచంద్రమసే నమః. శ్రీ రోహిణీ శశిచంద్రమసే దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్రపుష్పాన్ని పూజయామి. ధూపం రెండు అగరత్తులు వెలిగించండి. వనస్పత్యుర్భవే దివ్యే నానాగంధే సుసంయుతం ఆఘ్రేయ సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం. శ్రీ రోహిణీ సహిత చంద్రమసి దేవతాభ్యో నమః. ధూపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం. ఇప్పుడు మీరు 360 కట్టలు వెలిగిస్తాం కదా ఈరోజు మనము. అలాగా మనకి మన భర్తతోటి మనతోటి రెండు 360 కట్టలు వెలిగించవచ్చు నేతి దీపాలు. తర్వాత మనం ఉసిరికి మీద, తర్వాత అరటి డొప్పల మీద ఎవరు ఎంత వాళ్ళ తాలూకా శక్తి అనుసారం భక్తి అనుసారం చక్కగా మనం వెలిగించి ఆ దీపాన్ని స్వామికి చూపించండి. సాజంద్రభక్తి సంయుక్తం వహ్నినాయోజితం ప్రియం గృహాణమంగళం దీపం త్రైలోక్యం తిమిరాపహ భక్త్యా దీపం ప్రయచ్చామి దేవాయ పరమాత్మనే త్రాహి మా నరకాద్వారా దివ్యజ్యోతిర్నమోస్తుతే. శ్రీ రోహిణి సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. సాక్షాత్ దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. కొంచెం నీళ్లు పళ్ళెంలో విడిచిపెట్టండి. నీరాజనం నైవేద్యం పెట్టండి. ఇప్పుడు మనము అరటిపళ్ళు, కొబ్బరికాయ, మనం వడపప్పు, పానకము, చలిమిడి పెట్టాం కదా, వాటి మీద ఈ కలసలో నీళ్ళు పుష్పంతో జల్లండి. ఓం భూర్భువస్వః ఓం తత్సవితువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. అసంత్వా సత్యం త్వత్యేన పరిశించామి అమృతమస్తు అమృతోపస్తరణమసి. శ్రీ రోహిణీ సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. చలిమిడి, వడపప్పు, పానకము, నారికేళ కదలీఫల బహుబీజఫల అమృత నివేద్యం సమర్పయామి. అలాగ స్వామికి 5 సార్లు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. కొంచెం మధ్య మధ్యలో నీళ్లు అక్కడ పళ్ళెంలో స్వామికి చూపించి విడిచిపెట్టి మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తౌ ప్రక్షాళయామి, పాదౌ ప్రక్షాళయామి, శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అలాగే పళ్ళెంలో కొంచెం నీళ్ళు విడిచిపెట్టేసి తాంబూలం 3 తమలపాకులు 2 చెక్కలు స్వామికి చూపించి పక్కన పెట్టండి. పూగి ఫలేశ కర్పూరి నాగవల్లీదయుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిగృహ్యతాం. శ్రీ రోహిణీ సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. ముఖశుద్ధ్యర్థం తాంబూలం సమర్పయామి. ఇప్పుడు నీరాజనం 2 కర్పూర బిళ్ళలు వెలిగించి స్వామివారికి చూపించండి. వేదాహ వేదం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తపసఫువారే సర్వాణి రూపాన్ని విచితీర నామాని కృత్వాభివన్నిదాస్తే సమ్రాజంచ విరాజంచ.
శ్రీ రోహిణీ సహిత చంద్రగౌరీ చంద్రమతి దేవతాభ్యో నమః. చంద్రోదయ దేవతాభ్యో నమః. అనేక ఆనందకర పూర్ణీరాజం దర్శయామి. స్వామికి ఇలా చూపించి మనం ఎలాగో తులసి కోట దగ్గర చూపిస్తాం, ప్రత్యక్షంగా చంద్రుడు ఉన్నాడు అక్కడ. మనం ఇక్కడ చంద్రుడిని పెట్టాము, ఎదురుకుండా చంద్రుడు ఉన్నాడు. కాబట్టి చక్కగా ఆయనకి ఈయనకి కూడా మనము హారతిచ్చి కొంచెం నీళ్ళు పక్కన విడిచిపెట్టి మనము మన కుటుంబ సభ్యులందరం కూడా చక్కగా ఆ నీరాజనాన్ని కళ్ళకి శిరస్సుకి అద్దుకుందాం అన్నమాట. నీరాజనం దర్శయామి. నీరాజనంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. స్వామికి ఇచ్చేసి తర్వాత కొంచెం నీళ్ళు పక్కన విడిచిపెట్టేసి రక్షాంధారయామి. మనందరం కూడా కళ్ళకద్దుకుందాం. అయిపోయాక ఒక పుష్పము ఒక రూపాయి కాయిన్ పట్టుకుని నిలబడండి. ఓం రాజాదిరాజాయ ప్రసన్న సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమయ కామాం కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయు ఓం తదాత్మ ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃసరద్భూతేషు గుహాయాం విశ్వముదిశం తం యజ్ఞత్తం వషట్కారసమింద్రస్వం రుద్రస్వం విష్ణుత్వం బ్రహ్మత్వం ప్రజాపతే స్వం తదా పాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్వరో. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివోం మే అస్తు సదా శివోం. ఓం రోహిణీ సహిత చంద్రగౌదేవతాభ్యో నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారం సమర్పయామి. ఆ పుష్పాలు ఆ రూపాయి కాయిను ఆ స్వామివారి మీద ప్రతిమ మీద వేసేయండి. అలాగే మరో పుష్పం పట్టుకుని కుడి పక్క నుంచి ఎడమ పక్కకి 3 సార్లు ప్రదక్షిణ చేయండి. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో చంద్రోదయ. శ్రీ రోహిణీ సహిత చంద్రోదయ దేవతాభ్యో నమః. అనేక ఆత్మప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ఆ పుష్పాలు ఆ అక్షతలు స్వామివారి పాదాల మీద వేసేసి కూర్చుని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకోండి. ప్రార్థన. దధిశంఖతుషారాభం క్షీరోదార్ణవసముద్భవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. శ్రీ రోహిణీ సహిత చంద్రమసి దేవతాభ్యో నమః. శ్రీ అనేక ప్రార్థన నమస్కారం సమర్పయామి. అలాగే ఒక పుష్పం 2 నక్షత్రాలు అలా వేస్తూ ఉండొచ్చు. ఛత్రం ధారయామి, చామరం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, ఆందోళికా సర్వరాజోపచారాన్ దేవోపచారాన్ మంత్రోపచారాన్ సమర్పయామి. సర్వం శ్రీ రోహిణీ సహిత చంద్రోదయ దేవతార్పణమస్తు. 2 నక్షత్రాలు నీళ్ళు పళ్ళెంలో విడిచిపెట్టండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. ఆవాహనం న జానామి న జానామి విసర్జనం పూజా కర్మ న జానామి క్షమస్వ పరమేశ్వర.
క్షమస్వచంద్రోదయ ఏతత్ పూజాఫలం సర్వం శ్రీ రోహిణీ సతి చంద్రమసి దేవతార్పణమస్తు. రోహిణీ సతి చంద్రోదయ దేవతా ప్రసాదం సరసా గృహ్ణామి. మనం పూజ చేసిన పుష్పాలు అక్షతలు మనం వేసుకుని మీరు కళ్ళకద్దుకుని తలలో పువ్వులు పెట్టుకుని మిగతా వాళ్ళందరూ కూడా ఇవ్వండి. సహస్రపరమాదేవి శతమూల శతాంకుర సర్వగుం హరత మే పాపం దౌర్వాదిస్వప్ననాశిని. ఏతత్ పూజాఫలం సర్వం శ్రీ చంద్రోదేవతార్పణమస్తు. అలాగే ఈ అక్షతలు మనం ఉంచుకుంటాం కదా, ఆ చంద్రుడు వచ్చాక చంద్రుడికి ఆఘ్యం ఇస్తామన్నమాట. ఇలాగా ఈ విధంగా మనం పూజ చేసుకుని మనము ఆ చంద్రుడి తాలూకా సంపూర్ణ అనుగ్రహాన్ని చక్కగా కడుపు చల్లని పొందుతాము. మన బిడ్డలకి దీర్ఘాయుష్మంతులై సకల సౌభాగ్యాలని మనం పొందుతామని ఈ విధంగా మనము ఈ వ్రత విధానము చేసుకుని ఈ కథ చదివి చంద్ర అష్టోత్తరంతో పూజ చేసుకుని మనం చంద్రుడి తాలూకా సంపూర్ణ అనుగ్రహాశేష మనందరము పొందుదుముగాక. కథలోపమైన వ్రతలోపం కాకూడదు, భక్తి తప్పిన ఫలం తప్పకూడదు. చక్కగా ఉదయం నుంచి ఉపవాసాలు ఉండి స్వామికి పూజ చేసి ఆ తత్ఫలితాన్ని మనం అందరం కూడా పొందుదాం అన్నమాట. ఓం శతమానం భవతి శతాయుః పురుష శతేంద్రియాయుష్యేవేంద్రియే ప్రతిష్టతే. దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘసుమంగళీ భవ. ఆచంద్రతారార్కం వంశాభివృద్ధిరస్తు, పుత్రపౌత్రాభివృద్ధిరస్తు. సమస్తలోకా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని భవంతు. ఈ వ్రత విధానము, పూజా విధానము, అష్టోత్తరము మీకు నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్స్ చేయండి. మీరు కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. శ్రీమాత్రే నమః అండి.